వినియోగదారులతో ప్రత్యక్ష సంబంధాలని మరింత బలోపేతం చేసుకోవాలన్న విద్యుత్ శాఖ మంత్రి భట్టి విక్రమార్క ఆదేశాల మేరకు రాష్ట్ర విద్యుత్ సంస్థలు వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టాయి. అందులో భాగంగా కొత్త సంవత్సరం సంక్రాంతి పండుగ శుభాకాంక్షలతో కూడిన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సందేశ లేఖలను గృహజ్యోతి లబ్ధిదారులు, వ్యవసాయ విద్యుత్ వినియోగదారులకు అందిస్తున్నారు. సుమారు ఎనభై మూడు లక్షల మంది విద్యుత్ వినియోగదారులకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క లేఖలు రాశారు. ఆ లేఖలను స్వయంగా విద్యుత్ అధికారులు వినియోగదారులకి అందజేస్తున్నారు. వినియోగదారుడి పేరు, సర్వీస్ కనెక్షన్ నెంబర్తో వ్యక్తిగతంగా అడ్రస్ చేసిన ఆ లేఖలను అధికారులు స్వయంగా వినియోగదారుల ఇంటిని సందర్శించి అందిస్తున్నారు. ఈ కార్యక్రమం ద్వారా యాభై రెండు లక్షల ఎనభై రెండు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది మంది గృహజ్యోతి లబ్ధిదారులు, ముప్పై వేల మూడు వేల ఎనిమిది వందల పదమూడు మంది వ్యవసాయ విద్యుత్ వినియోగదారులకి లేఖలు అందిస్తున్నారు. ఆ కార్యక్రమం ద్వారా వినియోగదారులు, అధికారుల మధ్య ప్రత్యక్ష అనుసంధానం ఏర్పడి భవిష్యత్తులో మరింత పారదర్శకంగా, వేగవంతంగా సేవలందించేందుకు అవకాశం కలుగుతుందని తెలిపారు. తమ పేరిట ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క నుంచి శుభాకాంక్షల లేఖలు అందడంపై పలువురు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.